ప్రముఖ రచయిత, కవి అందెశ్రీ మరణం జానపద లోకానికి తీరని లోటని ప్రకాశం జిల్లా ప్రముఖ అభ్యుదయ గాయకులు Nookathoti Sharath Kumar అన్నారు. ఇటీవల తాను అందెశ్రీని కలిశానని, ఆ సమయంలో తెలుగు భాష ఔన్నత్యానికి పెంచేందుకు పాటుపడాలని తనకు సూచించినట్లు చెప్పారు. తన రచనల ద్వారా అందెశ్రీ మానవతా విలువలను పెంపొందించారని, తెలంగాణ సాధనలో తన పాటల ద్వారా అందెశ్రీ కీలక పాత్ర పోషించారన్నారు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు పాటతో మనిషిలోని మానవత్వాన్ని రూపానికి అందించి ఈ పాట ద్వారా ప్రత్యేక గుర్తింపును పొందారంటున్న శరత్ కుమార్తో మా special correspondent Sheikh Salam face to face.
కవి అందెశ్రీ ఇక లేరు. నేడు హైదరాబాద్లోని ఓ వైద్యశాలలో చికిత్స పొందుతూ అందెశ్రీ ప్రాణాలు విడిచారు. ఆయన మరణంపై సర్వత్రా రెండు తెలుగు రాష్ట్రాలలో అందరూ సంతాపం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతము మన వైకే టీవీతో అందెశ్రీ గురించి మాట్లాడేందుకు ప్రకాశం జిల్లాకు చెందినటువంటి జానపద కళాకారులు, జానపద గాయకులు, ప్రముఖ గాయకులు నూకతోటి శరత్ కుమార్ ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. సార్ నమస్తే, చెప్పండి, అందెశ్రీ గారి గురించి అసలు మీరేం చెప్తారు?
అందెశ్రీ అంటే ఒక మహాకవి అనే చెప్పుకోవాలి. ఒక అక్షర జ్ఞానం లేకపోయినా ఒక కవిత్వంలో గాను పాటల్లో గాను ఒక హిమశిఖరం అని చెప్పుకోవాలి. తెలంగాణ గీతాన్ని ఇటీవలే రాశారు ఆయన. ఆయన రాసినటువంటి అద్భుతమైన గీతం మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అనే పాట దేశం కాదు ప్రపంచ దేశంలో తెలుగు వాళ్ళ నోళ్లలో నాంతా. ఆ పాటతోటి అందెశ్రీ గారు వెలుగులోకి రావడం జరిగింది. ఇదే కాదు, చాలా చాలా పాటలు ఆయన రాయడం జరిగింది. అంటే ప్రముఖంగా మనం పాడుకునే పాట మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అనే పాట ఆయన రాయడం జరిగింది. వేలాది గొంతులు ప్రజా కళాకారులు ప్రతి ఒక్కళ్ళు ప్రతి వేదిక మీద ఆ పాటని ఆలపించేవాళ్ళు. ఇటీవలే కూడా ఆయన్ని పలకరించడం కూడా జరిగింది. చక్కగా మాట్లాడారు. బట్ ఆరోగ్యం విషయంలో ఎందుకు మరి ఆయన తెలియదు, మరి అనారోగ్యంతో మరణించడం నిజంగా చాలా బాధాకరం. ఆయన తెలుగు ప్రజలకు ఒక గొప్ప వరం అందెశ్రీ. అటువంటి మహానుభావుడు చనిపోవటం నిజంగా మేము కళాకారులుగా చాలా బాధపడతా ఉన్నాం. వారికి నివాళిగా ఆయన రాసిన పాటే మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అనే పాటని మీకు ఒక పల్లవి చరణం పాడి వినిపిస్తాను. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుంటే చెడిపోక ఏమవుతాడమ్మా. ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెనుఆశ అంధకారంలోన చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, మానవత్వం ఉన్నవాడు. మనిషి ఏ విధంగా స్వార్థంలోకి వెళ్ళిపోతాడు, మనిషి ఏ విధంగా సమాజాన్ని పక్కదోవ పట్టిస్తాడు, అవినీతి, పెనుఆశ, అంధకారం వీటిల్లో చిక్కుకొని మనిషి జీవితాన్ని ఎలా నాశనం చేసుకుంటున్నాడనే అర్థంతో ఈ అద్భుతమైన గీతాన్ని ఆయన రాయటం జరిగింది. రాష్ట్ర గీతం తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటి ఈ రాష్ట్ర గీతాన్ని ఆయన రాశాడు. జయ జయ హే జ తెలంగాణ జయ హో జయ కేతనం అనే అద్భుతమైన పాట. అసలు అది కీరవాణి మ్యూజిక్ చేశారు. ఇటువంటి పాటలు అందెశ్రీ గారి కలం వెంట జాలువారాయి. నిజంగా ఆయన చనిపోవడం నిజంగా చాలా బాధాకరం. పొద్దున్నే నిద్రలేస్తే ఆయన మరణ వార్త విని దిగ్భ్రాంతికి లోనయ్యాను. అటువంటి ప్రజాకవులు ఒక్కొక్కరుగా దూరం అవుతున్న గతంలో మన గద్దర్ గారు కూడా అట్లనే చనిపోవడం జరిగింది. సరే, వారికి అకాల మరణం చెందినటువంటి అనారోగ్యంతో మరణించినటువంటి ఆయన సేవలను కొనియాడుతూ వారికి వాళ్ళ కుటుంబాలకి ధైర్యంగా ఉండాలని, ప్రభుత్వం కూడా వారి కుటుంబానికి అండగా నిలవాలని నేను జోహార్లు అర్పిస్తాను.
ఇటీవల మీరు అందెశ్రీ గారిని కలిశారని చెప్పారు, అసలు ఏం మాట్లాడారు దీని గురించి?
తెలంగాణ గీతం గురించి కాస్త దాన్ని విమర్శలు, పలు విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఆయన మీద ఒక వర్గం అంటే మాటల దాడి కానీ విమర్శల దాడి కానీ చేసుకునే క్రమంలో ఆయనకి సపోర్టుగా నేను మాట్లాడడం జరిగింది. అందుకే ఆయన నిష్ఠూర కవి అని కూడా అంటారు. నిష్ఠూరంగా మాట్లాడతాడు అంటే ఏదైనా ఒక మనిషి తప్పును ఎత్తి చూపితే దాన్ని అవతల వ్యక్తి జీర్ణించుకోలేరు. ఆ జీర్ణించుకోలేని క్రమంలో ఇతను ఇలాగే ఉంటాడు, పెడసరగా ఉంటాడు అని ఆయన నిజ జీవితంలో కూడా అలాగే ఉన్నాడు, కవిత్వంలో కూడా అదే చూపించాడు. ఏ ప్రభుత్వం అయినా నిజంగా తప్పు చేస్తే నేరుగా మీరు ఆయన ఇంటర్వ్యూలు చూస్తూ ఉండండి. ఆయన ఇంటర్వ్యూలు కానీ ఆయన మాటలు, ఆయన పాటలు కానీ చూస్తే ప్రతి ఒక్కటి సమాజాన్ని ప్రశ్నించే తత్వం ఉంటుంది. ఆయన మనిషి అలాగే ఉంటాడు, కవిత్వం కూడా అలాగే ఉంటుంది. ఆయనకు ఈ పాటకి నిజంగా ఘనంగా నివాళులు అర్పించడం.
మాయమైపోతున్నాడమ్మా అంటూ పాట రాసి సమాజాన్ని మేల్కొల్పినటువంటి అందెశ్రీ ఇక లేరన్నటువంటి వార్తను జానపద కళాకారులు సైతం జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆయన సేవలను, అంటే ఆయన తెలుగు భాషకు చేసినటువంటి సేవలను అట్నే స్మరించుకుంటూ ప్రజలను మేల్కొల్పేందుకు రాసినటువంటి రచనలను, పాటలను స్మరించుకుంటూ కళాకారులందరూ ప్రస్తుతము ఆయనకు ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.